తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ ఏంటంటే పనసపొట్టు కూర అండి. పనసపొట్టు ఈ రకంగా ఇలా ముక్కలు చేసి అమ్ముతారండి బయట మార్కెట్లో. ఒక అర కేజీ పనసపొట్టు ఇది. పనసపొట్టు కూర ఎలా వండాలో తయారీ విధానం అంతా చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. స్టవ్ వెలిగించండి, ఒక పాన్ పెట్టి 1 లీటరు వాటర్ పోసండి. అది మరుగుతూ ఉండగా ఒక అర టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసండి. పనసపొట్టు వేసుకోవాలి, ఎందుకంటే పనసపొట్టులో కస ఉంటుంది. ఇదంతా ఉప్పు పసుపు వేయటం వల్ల మనకి జిగురు అన్నది లేకుండా ఉంటుందన్నమాట. ఇది ఒకసారి ఒక పొంగు రానిచ్చేసండి, దింపేసుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగానే ఇంకా స్టవ్ ఆపేయాలండి. అడుగున ఒక ఖాళీ గిన్నె పెట్టండి, పైన జాలి పెట్టి ఉడికిపోయిన పనసపొట్టు అంతా ఈ జాలీలో పోసేస్తే వాటర్ అడుగుకి వెళ్ళిపోతుంది. ఇలా పోసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత అప్పుడు కూర వండుకోవాలి. పనసపొట్టు వాటర్ అంతా జాలీలోంచి వాడిపోయాక, చల్లారిపోయాక ఇందులో వాటర్ ఏమి లేకుండా శుభ్రంగా పిండేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. పనసపొట్టులో వాటర్ ఏమి లేకుండా పిండేసుకోవాలి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకునండి, పాన్ పెట్టుకుని పనసపొట్టు కూరకి సరిపడి ఆయిల్ ఉండాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ముందు కాస్త వాటర్లో నానబెట్టాలండి. ఒక 10 నిమిషాలు వాటర్లో నానిన తర్వాత అప్పుడు తాలింపు వేసుకోవాలి. శనగపప్పు బాగుంటుంది. అది వేగుతూ ఉండగానే పచ్చిమినపప్పు, పచ్చిశనగపప్పు 10 నిమిషాలు నానబెట్టి తాలింపులు వేసామనుకోండి, పప్పు నాని మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, ఒక టీ స్పూను ఆవాలు, 4 పచ్చిమిరపకాయలు సీసులు చేసేసుకో. పనసపొట్టు కూరకి తాలింపు సరుకులు ఎక్కువే ఉండాలండి. తాలింపు వేగినప్పుడు మళ్ళీ మనకి భలే కమ్మటి వాసన వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు వల్లే మనకి పనసపొట్టు కూర టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పనసపొట్టు అంతా వేసేసుకున్నాను, తాలింపు సరుకులు వేగిపోయింది కదా. ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కూర అంతా సమానం కలిపేసుకునండి. కొద్దిగా చింతపండు ఇలా గుజ్జు కింద తీసుకుని చిక్కగా పోసుకోవాలి.
కూర అలా ఉడుకుతూ ఉండగా 1 టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిరపకాయలు వేడి చేసండి పొడికింద చేసానండి. ఈ పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు కూర టేస్ట్ వస్తుంది. పనసపొట్టు కూరకి ఎప్పుడు ఇలా గుండా కొట్టి వేసుకోవాలి. మిరపకాయలుని ఆవాలు కలిపి చాలా బాగుంటుందండి ఈ రకంగా వండుకుంటే పనసపొట్టు కూర. పనసపొట్టు కూర ఇలా ఎసరు లేకుండా అండి ఇలా పొడి పొడిగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకునండి. చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకుంటే మనకు 2 రోజులున్నా అసలు ఈ కర్రీ పాడవదండి. చూడండి ఎంత బాగుందో పనస పొట్టు కూర. చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మరి ఎందుకండి ఆలస్యం, వెంటనే ట్రై చేసేయండి ఇలాగా. Please subscribe, share and like. Thank you.